Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. రోమాపత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనము. వినుట వలన విశ్వాసం కలుగుతుంది అని అంటున్నారు. వినడం అంటే ఆ పొరుగు వారి విషయాలు ఇంకా ఏవేవో కాదండోయ్. ఆ వినుట అనునది క్రీస్తును గూర్చిన మాట ఉండాలి. దేవునికి సంబంధించినవి అయితే వినుట వలన విశ్వాసం కలుగుతుంది. నీ విశ్వాసం పెంపొందాలంటే ఎక్కువగా దేవుని మాటలను వినాలి. నీ విశ్వాస జీవితం సన్నగిల్లుతుంది అంటే నీవు దేవుని మాట వినడం లేదనే అర్థం. రక్తస్రావం గల స్త్రీ పన్నెండు సంవత్సరాల నుండి బాధపడుతూ ఉంది. ఆమె ఎవరి కోసం విన్నది? తన కోసమే విన్నది. ఎవరిని గూర్చి విన్నది? యేసు ప్రభువు గూర్చి విన్నది. డాక్టర్ల కన్నా పరమ వైద్యుడు యేసయ్య అని గుర్తించి ఆయనే రక్షకుడని, నన్ను స్వస్థపరుస్తాడని విశ్వసించింది. నువ్వు విశ్వాసంలో ఎదగాలి అంటే తప్పకుండా దేవుని మాటను వినాల్సిందే. దేవుని సన్నిధికి వస్తాం, వాక్యం వింటాం. కానీ వేరే ధ్యాసలో నీవు ఉంటే ఒక చెవితో విని మరొక చెవితో వదిలేసినట్లే. దేవుడు లెక్క అడుగుతాడు. నా ప్రార్థనలు ఆలకించవా దేవా అని దేవుణ్ణి అడుగుతాం కదా, మరి నా మాటలను నీవు ఆలకించావా అని దేవుడు అడుగుతాడు. కనుక శ్రద్ధ కలిగి దేవుని మాటను విందాం, విశ్వాసమును పెంచుకుందాం, గొప్ప కార్యాలను పొందుకుందాం. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.